కవితక్క నాయకత్వం, కవితక్క నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ.
వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు. జై తెలంగాణ, జై తెలంగాణ. నాయకత్వం, కవితక్క నాయకత్వం, కవితక్క నాయకత్వం. జై తెలంగాణ. వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు.
కవితక్క నాయకత్వం, కవితక్క నాయకత్వం. జై కేసీఆర్, జై కేసీఆర్.
వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు. కవితక్క గారి నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ.
జై కవితక్క, కవితక్క నాయకత్వం.
జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ. కవితక్క నాయకత్వం, కవితక్క నాయకత్వం.
అయిపోయినారు జరండి.
వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు.
జై తెలంగాణ. కవితక్క నాయకత్వం, కవితక్క నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు. కవితక్క నాయకత్వం, కవితక్క నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం. వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ. వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
नमस्कार, सबको मेरा सलाम। आज बहुत बड़ी खुशी की बात है कि मोहतरमा कविता साहबा को सुप्रीम कोर्ट की जानिब से ज़मानत दी गई। मैं आज टीआरएस पार्टी जगतियाल की जानिब से यहाँ पर जश्न मनाया जा रहा है और सब लोग एक दूसरे को मिठाइयाँ तकसीम की जा रही हैं। मोहतरमा कविता साहबा का जगतियाल के डेवलपमेंट के लिए बहुत ही बड़ा रोल रहा है। चाहे 4500 bedrooms, double bedrooms sanction कराने में उनका ताउन रहा है और जगतियाल को फंड्स दिलाने के लिए मोहतरमा कविता साहबा की बहुत ही कोशिश रही है। मैं तमाम लोगों को आज मुबारकबादी देते हुए अपनी बात को ख़त्म करता हूँ। जय तेलंगाना।
కవితక్క అక్కపై కక్ష కట్టి అక్రమంగా కేసులు బనాయించి 5 నెలల కాలంగా జైల్లో వేధిస్తూ వస్తున్న కేంద్ర ప్రభుత్వానికి బుద్ధొచ్చే విధంగా సుప్రీంకోర్టు ఈరోజు బెయిల్ ఇవ్వడం జరిగింది. అలాగే ఈ కేసులో బెయిలే కాదు, మాకు సత్వర న్యాయం జరగకపోయినా ఈరోజు అక్కయ్యకి బెయిల్ రావడం చాలా ఆనందంగా ఉంది. త్వరలోనే ఈ కేసులో నిజ నిర్ధారణ జరిగి కవితక్క గారు ఎలాంటి ఈ కేసులో ఇన్వాల్వ్ లేరని స్వచ్ఛంగా తెల్ల పాల వలె మా అక్క ఈ కేసు నుంచి బయటపడతారని, అక్రమ కేసులు వీటన్నిటికీ రాబో కాలంలో ఈరోజు వచ్చిన బెయిల్ లాగానే కేసులో తీర్పు కూడా మాకు అనుకూలంగా వచ్చి మా అక్కయ్య నిర్దోషిగా నిరూపించబడుతుందని మేము ఈ సందర్భంగా ఆకాంక్షిస్తున్నాం. ఈరోజు బెయిల్ వచ్చిన కారణంగా టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ నాయకులందరం స్వీట్లు పంపిణీ చేసుకోవడం జరిగింది. భవిష్యత్తులో ఈ సంతోషం ఇలాగే ఉండి మేము నిర్దోషులుగా బయటపడతామని అక్కయ్యకి న్యాయం జరుగుతుందని నేను.
కల్వకుంట్ల కవితక్క గారికి బెయిల్ ప్రకటించడంపై ఎమ్మెల్సీ కార్యాలయంలో సంబరాలు జరుపుకోవడం జరిగింది. మా జగిత్యాల అభివృద్ధి పదాత అక్క, ఎందుకనంటే జగిత్యాలలో 2014కు ముందు టీఆర్ఎస్ కొద్ది మంది మాత్రమే ఉండే. 2014 తర్వాత గవర్నమెంట్ వచ్చింది. ఇక్కడ ఎమ్మెల్యే ఓడిపోయినా ఎంపీగా కవితక్క గారు గెలిచారు. గెలిచి ఇక్కడ పార్టీ ప్రతిష్ట ప్లస్ పటిష్టత రెండు కూడా పెంపొందించుకుంటూ పోయినారు. 2018కి వచ్చేసరికి పార్టీ పటిష్టంగా తయారవడానికి కారణం కవితక్క గారే. ఎందుకనంటే అహర్నిశలు కృషి చేసి ఎల్లవేళ ఆ ప్రజలకు అందుబాటులో ఉంటూ జగిత్యాల ప్రజలకు ప్రత్యేకంగా ఎటు పోకపోతుండే, నిజామాబాద్ పార్లమెంట్ పరిధిలో డైరెక్ట్ జగిత్యాలలో సాగుతుండే. ప్రతి అభివృద్ధి కానీ ఏ విషయంలో తీసుకున్నా కూడా మనం దాదాపు జగిత్యాలకు 1200 కోట్ల చిల్లరతో అభివృద్ధి, 4500 బెడ్రూమ్లు. అలాగే 2018కి ముందు ఇక్కడ ఎమ్మెల్యే ఓడిపోయినా కూడా ఎస్డిఎఫ్ 25 కోట్లతోటి జగిత్యాల నియోజకవర్గంలో పలు అభివృద్ధి పథకాలు చేపట్టడం జరిగింది. అలాగే 18లో భారీ మెజార్టీతో ఇక్కడ ఎమ్మెల్యేని గెలిపించుకున్నారు కవితక్క.
గెలిపించుకొని తన నియోజకవర్గం జగిత్యాలకు ప్రత్యేక ముద్ర వేసుకోవడం జరిగింది. జగిత్యాల గడ్డ అంటే కవిత గడ్డ అని చెప్పడం జరిగింది. ఈ తరుణంలోనే ఈ రాజకీయ కుట్రలో భాగంగా వారు లిక్కర్ స్కామ్లో బీజేపీ ప్రభుత్వం ఇరికించడం జరిగింది. కానీ ఈరోజు ఒక కడిగిన ముత్యంలాగా బయటకు వస్తారు. ఈరోజు బెయిల్ వచ్చింది, రేపు కడిగిన ముత్యంలాగా బయటకు వస్తారు అక్క. ఎందుకనంటే ఈ కేసులో ఇన్వాల్వ్ లేదు. ఎందుకంటే అక్కను అరెస్ట్ చేయకముందే సంవత్సరంకు ముందే చాలామంది సాక్షులను మనం వాళ్ళు జైల్లో పెట్టడం జరిగింది, విచారించారు. అక్కరు కూడా 5 నెలల పైన జైల్లో ఉన్నారు. ఇప్పటి వరకు వాళ్ళు ఎలాంటి ఆధారం లేక ఇవాళ సుప్రీంకోర్టు, ఈడీ కోర్టు కానీ సిబిఐ కోర్టు కానీ బెయిల్ మంజూరుకు నిరాకరించింది. నిరాకరించిన మూలంగా హైకోర్టును, సుప్రీంకోర్టును ఆశ్రయిస్తే వీళ్ళ మొన్న లాస్ట్ టైం అయితే ఈడీ వేయలేదు ఛార్జ్షీట్. ఎందుకు వేయాలని మందలించడం జరిగింది సుప్రీంకోర్టు వాళ్ళని. ఈరోజు వాళ్ళు ఛార్జ్షీట్ దాఖలు చేయడం జరిగింది. అందులో అన్ని పరిశీలించిన తర్వాత వాళ్ళు ప్రతి ఒక్కటి అడగడం జరిగింది. మా తరపున వాదించిన లాయర్ ప్రతిదీ వాళ్ళు అడిగిన క్వశ్చన్ ఏంటంటే ఫోన్లు మారుస్తారు, ఫోన్లు ప్రతి ఒక్కరు మారుస్తారు. ఇప్పుడు కొత్త అప్డేట్ అవగానే ఫోన్ ప్రతి ఒక్కరు మారుస్తారు. కాబట్టి ఆ ఫోన్లు మార్పుడు అనేది ఏం లేదు. మీరు అడగంగానే ఆ పాత ఫోన్లు అన్నీ కూడా ఇవ్వడం జరిగింది కదా, మీరు ఎందుకు మళ్ళీ ప్రశ్నిస్తున్నారు దాని మీద అని తీవ్రంగా క్వశ్చన్ చేయడం జరిగింది వీళ్ళను, ఈడీని కానీ సిబిఐని కానీ. ఈ అన్ని పరిశీలించిన తర్వాత ఇవాళ బెయిల్ మంజూరు అయింది. బెయిల్ మంజూరు కావడం పట్ల జగిత్యాల నియోజకవర్గ టీఆర్ఎస్ కార్యకర్తలు, ప్రజలు, నాయకులు అందరం సంతోషపడతా ఉన్నాం, సంబరాలు చేసుకుంటున్నాం. జై.
రోజు ఎందుకంటే మన తెలంగాణ ఆడబిడ్డ మన కవితక్కను కేవలం రాజకీయ కక్షలతోని కుట్రలతోని 163 రోజులు మరి తిహార్ జైల్లో ఒక రాజకీయ కక్షలతోని వాళ్ళని జైలుకు పంపించడం జరిగింది. ఈనాడు సుప్రీంకోర్టు ఈ యొక్క ఈడీ కానీ తర్వాత మన సిబిఐ కానీ వాళ్ళు వేసిన ఛార్జ్షీట్లలో ఎలాంటి కూడా నిరూపణ ఆధారాలు అనేవి ఏం లేవు. అవన్నిటి కూడా ఇలా పరిశీలించి కవితక్కకు బెయిల్ ఇవ్వడం జరిగింది. కవితక్కకు బెయిల్ రావడం వల్ల ఇలా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులందరూ కూడా సంతోషం వెలిబుచ్చుతూ mlclramana గారి కార్యాలయంలో ఇలా స్వీట్ల పంపిణీ కార్యక్రమం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా అక్కడ తహసీల్ చౌరస్తాలో కూడా పెద్ద ఎత్తున సంబరాలు కూడా అక్కడ నిర్వహించుకుంటున్నాము. ఇది కవితక్కకు బెయిల్ రావడం అనేది ప్రతిపక్ష పార్టీలకు ఒక చెంపదెబ్బ లాంటిదని చెప్పని మేము భావిస్తున్నాము. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం లోపల కవితక్కను కానీ బీఆర్ఎస్ పార్టీని కానీ ఈ పార్టీ యొక్క ఎదుగుదలను ఓర్వలేకనే కేవలం రాజకీయ కక్షలతోనే ఆమె జైలుకు పంపించడం జరిగింది. ఇలా కవితక్క ఒక కడిగిన ముత్యంలాగా ఇలా బయటకు వస్తుంది. ఆనాడే అక్క చెప్పింది, నేను ఎలాంటి కూడా ఈ కేసులో నాకు ఇన్వాల్వ్మెంట్ లేదు, కేవలం ఒక రాజకీయ పార్టీ కక్షలతో నన్ను ఇన్వాల్వ్మెంట్ చేస్తున్నారని చెప్పని ఆ రోజు అక్క చెప్పడం జరిగింది. ఇలా కవితక్క రావడం జగిత్యాల నియోజకవర్గానికి చాలా ఆనందకరము. ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఆడబిడ్డలంతా కూడా మా బతుకమ్మ వస్తుంది, మా ఆడబిడ్డ వస్తుంది అని చెప్పని ఎంతో ఘనంగా సంబరాలు చేసుకుంటున్న సందర్భంలో మేము కవితక్క కూడా జయజయలు పలుకుతూ అక్క కూడా ఇంకా కూడా బయటకు వచ్చిన తర్వాత మరిన్ని జగిత్యాల నియోజకవర్గానికి కూడా ప్రజలకు అందుబాటులో వండుకుంటూ ఎన్నో సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పని కూడా మేము కోరుకుంటున్నాము. జై.
బెయిల్ రావడం జరిగింది. అదేవిధంగా కేసులో కూడా నిర్దోషిగా బయటకు వచ్చి పూర్తి స్థాయిలో కేసు నుండి బయటకు వస్తారని మేము ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఎప్పటికైనా సత్యమే గెలుస్తుంది అనడానికి నిదర్శనం ఈరోజు కవితక్క గారికి బెయిల్ రావడం. ఎన్ని అక్రమ కేసులు పెట్టినా, ఎన్ని ప్రలోభాలకు గురి చేసినా మేము బీఆర్ఎస్ పార్టీ కానీ బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు కానీ భయపడే ప్రసక్తే లేదని ఈరోజు మేము నిరూపించుకున్నాము. అక్కకు బెయిల్ రావడం చాలా సంతోషము. ఆ సందర్భంగానే మేము ఈరోజు జగిత్యాల బీఆర్ఎస్ పార్టీ పక్షాన సంబరాలు జరుపుకోవడం జరిగింది. ఇదే విధంగా ఇలాంటి సంబరాలు ముందు ముందు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో రావడం, ఇన్ని సంబరాలు జరుపుకోవడం జరుగుతుందని బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము తెలియజేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వసంత సురేష్ గారికి.
అసలు మనిషిని తీసుకుపోయి జైల్లో పెట్టిండ్రు. ఆమెకి ఏది కూడా ఆమె మీద లేదు. ఇప్పుడు ఏందనేది నిరూపించుకుంది ఆమె. ఆమెను ఇప్పుడు ఎంతమంది ఇబ్బంది చేసిండ్రు వాళ్ళందరికీ ఇప్పుడు తెలుస్తుంది. ఆమెకి ఎన్ని అంటే మేము ఉంటాం.
ఈరోజు భారతదేశ అత్యున్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టులో మా ప్రియతమ నాయకురాలు, జగిత్యాల అభివృద్ధి ప్రదాత, భారత్ జాగృతి అధ్యక్షురాలు, మరి ఆనాడు అమెరికాలో మంచి జీవితాన్ని వదిలిపెట్టి మరి స్వదేశానికి ఇచ్చేసి తెలంగాణ ఉద్యమానికి ఊపిరి పోసి మరి ఇవాళ తెలంగాణలో ఉన్నటువంటి ఆడబిడ్డలందరినీ కూడా జాగృతం చేసి మరి ఉద్యమానికే ఊపిరి పోసినటువంటి గొప్ప నాయకురాలు కల్వకుంట్ల కవితక్క గారిని మరి అక్రమంగా అనేక ఇబ్బందులకు గురి చేసి దాదాపు 166 రోజులు బీహార్ జైల్లో మరి నిర్బంధాల మధ్యలో బంధించడం నిజంగా కూడా చాలా బాధాకరం. అయినా కూడా నిజానికి అడుగడుగున ఆపదలు ఎక్కువ కాబట్టి అటువంటి నిజం ఆలస్యమైనా కూడా అంతిమంగా ధర్మమే న్యాయమే గెలుస్తుందనడంలో ఇవాళ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి మరి తీర్పు ఏదైతే ఉందో అది నిజంగా కూడా హర్షించదగ్గేటటువంటి విషయం. కవితక్క గారు బాధితురాలుగానే ఉన్నారు, నిందితురాలుగా కూడా కాదు, బాధితురాలుగానే ఉన్నారు. కాబట్టి సుప్రీంకోర్టు న్యాయమూర్తి గారు దాంట్లో తీర్పు ఏమని ఇచ్చారంటే, ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత గారు ఎక్కడా కూడా నేరం రుజువు అయినట్లు ఎక్కడా కూడా లేదు, కాబట్టి మరి వారికి వెంటనే బెయిల్ విడుదల చేస్తున్నామని చెప్పేసి చెప్పినటువంటి సుప్రీంకోర్టు కూడా మా తెలంగాణ ఆడబిడ్డల అందరి పక్షాన, మా జగిత్యాల బిడ్డల అందరి పక్షాన కూడా వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఒక్క రోజు కాదు, 2 రోజులు కాదు, దాదాపు ఈ కేసును ఒక డైలీ సీరియల్ లాగా సాగదీస్తూనే వస్తుండ్రు. ఎప్పుడు అడిగినా గదే లొల్లి ఏదున్నా కూడా కేసీఆర్ గారి మీద కక్షతోటి, ఒక రాజకీయ కక్షతోటి మాత్రమే ఇవాళ వారి మీద కేసులు పెట్టడం జరిగింది తప్ప ఎటువంటి తప్పు జరగలేదు, ఎటువంటి నేరారోపణ రుజువు కాలేదని చెప్పేసి మరి సుప్రీంకోర్టు న్యాయస్థానమే ఇవాళ తీర్పు ఇవ్వడం జరిగింది. కాబట్టి మంచి ప్రతిష్ట కలిగినటువంటి నాయకుడు కేసీఆర్ గారి బిడ్డ కావడం, అదేవిధంగా మంచి ప్రతిష్ట ఉన్నటువంటి నాయకురాలు కల్వకుంట్ల కవితక్క గారు కావడం, మరి వారి ప్రతిష్టకు భంగం కలిగించే విధంగా ఎన్ని చేసినా కూడా ఇవాళ నిర్బంధాల నుంచి బయటకు వచ్చి అల్టిమేట్గా నిజాయితీ గెలిచింది ఇవాళ అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఏదేమైనా కూడా జగిత్యాల్లో ఇవాళ జగిత్యాల గడ్డ అని అంటే మరి కవితక్క అడ్డా అనే విధంగా అభివృద్ధి చేసిన ఘనత మరి కవితక్క గారికే దక్కుతుంది. నూకపల్లి డబుల్ బెడ్రూమ్లు 4500 మరి ఇండ్లు తీసుకొచ్చి ఒక మినీ టౌన్, ఒక చిన్న పట్టణం లాగా తయారు చేసినటువంటి గొప్ప నాయకురాలు కవితక్క గారు. ఇక్కడ చూసుకుంటే ఇలా శ్రావణ మాసం సోమవారం సందర్భంగా మరి గుట్టరాజేశ్వర స్వామి దగ్గరికి చాలా మంది వెళ్తారు. అక్కడ కూడా రోడ్డు తీసుకురావడం జరిగింది. అంటే చెప్పుకుంటా పోతే చాలా వరకు అభివృద్ధి కార్యక్రమాలు జగిత్యాల ప్రాంతంలో చేయడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా వారి పట్ల, వారు జైల్లో ఉంటే ఇక్కడ నాయకులు జైల్లో ఉన్నంత చాలా బాధగా ఇబ్బంది పడ్డారు. కానీ జైల్లో ఏం కొత్త కాదు, మరి పోరాటం ఏం కొత్త కాదు. మరి ఉద్యమంలో ఎన్నో కేసులు, ఎన్నో పోరాటాలు చేస్తే మరి తెలంగాణ రాష్ట్రం సాధించినటువంటి గొప్ప యోధుని బిడ్డ కల్వకుంట్ల కవితక్క గారు. కాబట్టి ఈరోజు ఏదేమైనా కూడా న్యాయమే గెలుస్తుంది. కవితక్క గారు కడిగిన ముత్యం వల్లే బయటకు వస్తారని చెప్పేసి ఏదైతే మరి ఆనాడు కేసీఆర్ గారు కానీ అందరూ కూడా చెప్పిన విధంగానే ఇవాళ కవితక్క గారు కడిగిన ముత్యం వల్లే బయటకు వచ్చింది. భవిష్యత్తులో కూడా ఈ కేసు పూర్తిగా కూడా రూపుమాపేంత వరకు కూడా కడిగిన ముత్యం వల్లనే క్లీన్ చీట్ తోటి బయటకు వస్తారు కవితక్క గారు అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. మరి వారికి వెన్నుదన్నుగా వారు ఏనాడైతే అరెస్టు కాబడ్డారో ఇదే చౌరస్తా అంబేద్కర్ గారి సాక్షిగా ఇక్కడ నుంచి మా ఆడబిడ్డలందరూ కూడా మరి వారికి అండగా, తోడుగా, వెంటగా నిలవడం జరిగింది. మరి వారి వెంట ఈరోజు మేము అందరం కూడా నడుస్తామని చెప్పేసి తెలియజేస్తూ ఏదేమైనా కూడా వారు బెయిల్ తోటి మరి తిరిగి రావడం మా అందరికీ కూడా, మా బీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరికీ కూడా చాలా సంతోషాన్ని ఇచ్చేటువంటి విషయంగా చెప్పవచ్చు. మీడియా ద్వారా ప్రజలకు కూడా చెప్తా ఉన్నాము, ఇది రాజకీయ ప్రేరేపితమైన చర్య, రాజకీయ కక్షతోటి పెట్టిన కేసు తప్ప దీంట్లో ఎటువంటి నిందలు మాత్రం నేరారోపణలు లేవు. ఇది వట్టి కూడా ఇది కేసు కాదు, స్కీమ్ కాదు, మొత్తం కూడా స్కామ్ లేదు, దీంట్లో ఎటువంటిది లేదని చెప్పేసి భారత సుప్రీంకోర్టే తెలియజేసింది. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని గమనించాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఎందుకంటే తెలంగాణ బతుకమ్మ పేరుతోటి విదేశాలకు వెళ్ళి కూడా ప్రపంచ స్థాయిలో గుర్తింపు తీసుకొచ్చినటువంటి నాయకురాలు, అటువంటి బతుకమ్మ యొక్క ప్రతిష్ట మరి మసకబారే విధంగా, దిగజార్చే విధంగా చేసినటువంటి రాజకీయ కుట్రపూరితంగానే జరిగింది తప్ప ఇందులో ఎటువంటి తప్పు కూడా కవితక్క గారు చేయలేదు.
ఇది ముమ్మాటికి కూడా ఇది రాజకీయ ప్రేరితమైన కేసు అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. మళ్ళీ ముత్యమూల కవిత గారు వచ్చిర్రు. మా ఇక్కడ ఉన్నటువంటి యావత్ జగిత్యాల జిల్లా జగిత్యాల నియోజకవర్గ శ్రేణులందరూ కూడా ఎప్పుడూ కూడా కవితక్క వెంటనే మేము ఉంటామని చెప్పేసి తెలియజేస్తూ.
ఢిల్లీ లిక్కర్ కేసులో అక్రమంగా నిర్బంధించి ఎమ్మెల్సీ కవితమ్మను దాదాపు 6 నెలలుగా జైల్లో ఉంచినా కానీ న్యాయ పోరాటం ద్వారా ఈరోజు సుప్రీంకోర్టులో బెయిల్ లభించడం జరిగింది. సుప్రీంకోర్టు తీర్పును మనస్ఫూర్తిగా స్వాగతిస్తూ ఈరోజు జరిగినటువంటి బెయిల్ ద్వారా కేవలం కవితమ్మకే కాదు, తెలంగాణ మహిళా లోకానికే అదొక ఆనందదాయకమైన విషయం. రాజకీయ ప్రేరిత కేసు ద్వారా నిర్బంధింపబడి దాదాపు 5 నెలల్లో జీవితం ఉన్నా కానీ ఎంతో మనోధైర్యంగా గత వారం మేము జైల్లో ములాఖాతులో కలిసినప్పుడు ధైర్యంగా ఉంటూ మరింత ధైర్యం చెప్పినటువంటి ధీరవనిత రాబోయే కాలంలో న్యాయ పోరాటం ద్వారా కడిగిన ముత్యంలా బయటకొస్తుందని చెప్పని మనస్ఫూర్తిగా భావిస్తున్నా. ధన్యవాదాలు.